స్కూల్ ఎడ్యుకేషన్ Telangana గారి నుండి ఒక ముఖ్యమైన ప్రెస్ నోట్ వచ్చింది. ఇందులో ఆల్రెడీ మనకు తెలిసిందే. అంటే ఇప్పుడు ప్రమోషన్స్ హైకోర్టు ఏదైతే మనకు ప్రమోషన్స్ ఇచ్చుకోవచ్చు అని చెప్పేసి స్టేని తొలగించడం జరిగిందో దాన్ని ఆధారంగా చేసుకొని మామూలుగా మల్టీజోన్ 1, మల్టీజోన్ 2లో దాదాపు రెండు కలిపి దాదాపు 880 మంది స్కూల్ అసిస్టెంట్ మిత్రులకు హెచ్ఎంస్గా ప్రమోషన్ వచ్చింది. దీని సారాంశం అది. సో అంటే స్కూల్ అసిస్టెంట్స్లో వేకెన్సీస్ అనేటివి స్పష్టంగా ఏర్పడుతున్నట్టు తెలుస్తుంది. మరొక ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే మరి ఆ వేకెన్సీస్ ఎట్లా నింపుతారు అనేది మీకు తెలిసిందే. ఎస్జిటికి వెళ్ళి నింపుతారు. ఈ 880 ఖాళీలను ప్రజెంట్గా ఎవరైతే ఎస్జిటిస్గా పనిచేస్తున్నారో ఆ ఎస్జిటి మిత్రులకు వస్తుంది, కన్సర్న్డ్ ఏదైతే దానిలోకి వెళ్ళి కన్సర్న్డ్ జిల్లాల మిత్రులకు. అదే రకంగా ఇక్కడ ఇచ్చిన ఇంకొక ముఖ్యమైన అప్డేట్ ఏమంటున్నారు అంటే వీటితో పాటు వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయని చెప్తున్నారంటే స్కూల్ అసిస్టెంట్ల మొత్తం వేకెన్సీస్ ఇన్ 2324, 2324 school assistant vacancies various సబ్జెక్టులో వేకెన్సీస్ ఉన్నాయి. అదేవిధంగా 640 ఏవైతే ఉన్నాయో ప్రైమరీ అంటే ఎల్ఎఫ్ఎల్హెచ్ఎం అంటారు, అవి కూడా మనకు మామూలుగా ఏంటంటే వేకెన్సీస్ ఉన్నట్టు ఈ ప్రకటన ద్వారా తెలుస్తుంది. Further vacancies in 2324 posts of school assistants in various subjects and 640 posts of the primary school head masters in government and local body schools will be filled by the way of promotion by the 26/8/2025. అంటే 26, 28 లోపల ఫిలప్ చేస్తామన్నట్టు చెప్తున్నారు. అంటే ఒక మంచి గుడ్ న్యూస్ ఏంటంటే ఇవి ఎక్కడికి వెళ్ళి వస్తాయంటే ఎస్జిటిసికి ఇస్తారు. మీకు తెలుసు స్కూల్ అసిస్టెంట్గా మామూలుగా ఏ వేరు వేరు దానిలో ఏవైతే వేకెన్సీస్ ఉన్నాయో అవి ఎట్లా ఫిలప్ చేస్తారంటే స్కూల్ అసిస్టెంట్ వేకెన్సీస్ ఎస్జిటి మిత్రుల చేత వేకెన్సీ చేస్తారు. ఆల్మోస్ట్ ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే దాదాపు 3000 పోస్టులు, దాదాపు అంటున్నాం మనం దాదాపు 3000 పోస్టులు ఇక్కడ మనకి ఏమవుతున్నాయంటే ఎస్జిటీలకు ఇక్కడ ప్రమోషన్స్ రాబోతున్నట్టు, అది 26/8/2025 లోపల పూర్తి అయినట్టు తెలియజేస్తుంది. సో ఇది ఇంపార్టెంట్ అప్డేట్. ఏదైనా డిఎస్సికి మాత్రం సంసిద్ధమవుతున్న మిత్రులకు మాత్రం గుడ్ న్యూస్. ఎందుకోసం అంటే జనరల్గా ఇక్కడ ఉన్న ప్రజెంట్ రూల్స్ ప్రకారమే అంటే ఆల్మోస్ట్ 70% ఏదైతే ఉందో స్కూల్ అసిస్టెంట్ వేకెన్సీస్ ఏవైతే ఉంటాయో ఇన్ సర్వీస్ మిత్రుల ద్వారానే మామూలుగా ఇన్ సర్వీస్ ఎవరైతే పనిచేస్తున్నారో ఎస్జిటీల ద్వారానే నింపబడుతుంది. అదేవిధంగా ఇంకొక వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటి అంటే ఎస్జిటీలలో వేకెన్సీస్ ఎక్కువ ఉంటాయి. ఏదైతే మనకు లాస్ట్ టైం ఉన్నట్టే మనకు దయచేసి ఎస్ఏ లోపల స్కూల్ అసిస్టెంట్లేమో పోస్ట్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ మనం వేకెన్సీస్ ఉంటాయి కానీ ఊహించినంత విధంగా ఉండవు. ఎందుకోసం అంటే అక్కడ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఇప్పుడున్న ప్రజెంట్ రూల్స్ 30% డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉంది, 70% మామూలుగా ఇన్ సర్వీస్ ప్రమోషన్ ఉంది. కాబట్టి ఇన్ సర్వీస్ అంటే ఎస్జిటీలకు ఇస్తారు. ఇక్కడ ఉన్న దానిలో ఇప్పుడు ఎస్జిటీలకు ఇస్తారు కాబట్టి ఎస్జిటి క్యాడర్ లోపల చాలా అంటే ఇక్కడనే 3000 వేకెన్సీస్ కనబడుతున్నాయి. సో వీరు చెప్తున్న ప్రకారం కాబట్టి ఎస్జిటీస్లో నెక్స్ట్ డిఎస్సిలో తప్పనిసరిగా వేకెన్సీస్ ఉంటాయి. ఎవరైనా పర్లేదు, స్కూల్ అసిస్టెంట్ మిత్రులు కానీ ఎస్జిటికి ప్రిపేర్ ఉన్న మిత్రులు కానీ ఇది ఒక రకంగా చెప్పాలంటే మంచి వార్త అని చెప్పొచ్చు. బట్ కాకపోతే ఏంటంటే స్కూల్ అసిస్టెంట్లు ఏమో తక్కువ ఉంటాయి వేకెన్సీస్, ఎస్జిటీస్లో ఎక్కువ ఉండే అవకాశం ఉంది. ఏదైనా ఈ యొక్క స్కూల్ అడ్జస్ట్మెంట్ వేకెన్సీస్లో మరి టీచర్ పొజిషన్ అడ్జస్ట్మెంట్ అవన్నీ కూడా 31కి అయిపోయినాయి. దాన్ని బట్టి మనకి ఏంటంటే వేకెన్సీస్ అనేది పూర్తి క్లారిటీ వస్తుంది. దాని తర్వాత మనకి ఏంటంటే తప్పనిసరిగా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్, ఈ అకాడమిక్ ఇయర్లో ఇస్తారా, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో ఇస్తారా, కానీ DSC మాత్రం తప్పనిసరిగా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే వేకెన్సీస్ అట్లే ఉంటే తప్పనిసరిగా నాణ్యమైన విద్య అందించాలనేది మన ప్రభుత్వ లక్ష్యం కాబట్టి తప్పనిసరిగా DSC ఉంటుంది, రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. అది ఎప్పుడన్నా రానియండి, ఈ సంవత్సరం నోటిఫికేషన్ ఇస్తారా లేదా ఫస్ట్ జనవరిలో ఇచ్చి మనకు ఏప్రిల్లో DSC complete చేస్తారా అనేది అది ప్రభుత్వ నిర్ణయాన్ని బట్టి డిపెండ్ అవుతున్న విషయం నాకు తెలిసింది. ఏదైనా దయచేసి మీ ప్రిపరేషన్ మాత్రం అంటే ఆపకండి. ఖచ్చితంగా మీరు మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూషన్ చేస్తే, ఎందుకంటే పోటీ ఎక్కువగా ఉంది ఎక్కడైనా, అసలే జీరో పోటీ ఎక్కడ అంటే తక్కువ అసలే లేదు, పోటీ అనేది ఏం లేదు, పోటీ అనేది చాలా ఉంది. కాబట్టి ఆ పోటీని ఎవరు అధిగమించగలుగుతారో, అయితే ఎవరైతే పోటీలో నిలబడడానికి ప్రయత్నం చేస్తారో, అంటే మంచిగా ఎస్జిటి మిత్రులైతేనేమో క్లాస్ 1 to 10th చదవాలి, మీకు కాంటెంట్ తెలుసు. పెడగాజీ డిఎల్ఈడికి సంబంధించిన పెడగాజీ బుక్స్ ఉంటాయి, అవి రెండు ఉంటాయి, ఎలెక్టివ్ ఉంటాయి, తర్వాత మనకు మామూలుగా ప్రైమరీకి సంబంధించినవి, దయచేసి అవి చదవాలి. స్కూల్ అసిస్టెంట్ మిత్రులు అయితే మామూలుగా క్లాస్ 6th to intermediate మీకు తెలిసిందే, 6th to intermediate చదవాలి. పెడగాజీకి సంబంధించి Telugu academy pedagogy, English medium అయితే మాత్రం ఎన్సీఈఆర్టీకి సంబంధించిన పెడగాజీ బుక్స్ కావచ్చు, లేదా ఇగ్నో పెడగాజీ పుస్తకాలు దయచేసి చదవండి. ఇక పర్స్పెక్టివ్స్ అయితే తెలుగు అకాడమీ కానివ్వండి, ఈవెన్ ఇగ్నోలో కూడా ఉంది యాజ్ పర్ టాపిక్స్ ప్రకారం. కొన్ని డౌన్లోడ్ చేసుకోవాలి, NCF 2005 కానివ్వండి, లేకుంటే RT 2009 కానివ్వండి, NEP 2022 కానివ్వండి, అదేవిధంగా NCF 2023 school education కానివ్వండి, అలాంటివన్నీ డౌన్లోడ్ చేసుకుంటూ దొరుకుతాయి. యాజ్ పర్ ఇంతకుముందు ఉన్న ప్రీవియస్ సిలబస్ ప్రకారంగా వెళ్ళండి. తర్వాత పాత క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా మామూలుగా టీజీ వెబ్సైట్లో ఉన్నాయి. దయచేసి అవి ఒక పెద్ద వరం మనకు అందులో ఇచ్చారు, ఉన్నాయి. వాటిని డౌన్లోడ్ చేసుకోండి, ఎన్ని వీలైతే అన్ని మొత్తం డౌన్లోడ్ చేసేసుకోండి. వేరే సబ్జెక్టులు కూడా డౌన్లోడ్ చేసుకుంటే మనకు పిఐకి చాలా యూస్ఫుల్ అవుతాయి, జీకే కరెంట్ అఫైర్స్ కూడా యూస్ఫుల్ అవుతున్న విషయం మీకు తెలిసిందే. మీరు చదవండి, ప్రాక్టీస్ చేయండి, బిట్స్ ప్రాక్టీస్ చేయండి, రివిజన్ చేయండి, బిట్స్ ప్రాక్టీస్. ఇది సింపుల్ ఫార్ములా. విజేతల యొక్క ఇచ్చే ఫార్ములా ఏంటంటే మీరు నోటిఫికేషన్ వచ్చేసరికి ప్రిపరేషన్ కంప్లీట్ కావాలి, రివిజన్ కంప్లీట్ కావాలి. Very very important. Preparation పూర్తి అయిపోవాలి, రివిజన్ పూర్తి అయిపోవాలి, మీ స్ట్రాటజీ అట్లనే ఉండాలి. సో ఆ రకంగా ఉంటే జాబ్ మీదే, ఎప్పుడు వచ్చినా జాబ్ మీదే. 4 పోస్టులున్నా, ఒక్క పోస్ట్ ఉన్నా, ఎన్ని పోస్టులున్నా జాబ్ నాదే అని ఒక ధీమాతోటి మీరు ఉండగలుగుతారు. So I wish all the success అనండి. ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు, 9949038638. So thank you అండి, thank you. కంపల్సరీగా దయచేసి మన ఛానల్లో మీకు తెలిసిందే, సైకాలజీకి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి, పిఐకి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి, కామన్ పెడగాజీ ముఖ్యంగా ఎవరైతే స్కూల్స్లో ప్రిపేర్ అవుతారో కామన్ పెడగాజీ వీడియోస్ ప్లేలిస్ట్లో కూడా పాడ్కాస్ట్లో ఉన్నాయి. సో ఏదైనా డౌట్ ఉంటే దయచేసి అడగండి, మెసేజ్ పెట్టండి. I wish all the success అండి. Thank you, thank you very much.